మోహన్ బాబు గారు మనోజ్ ఇష్యూ ముగిసిపోయింది అనుకునేలోపు మళ్ళీ ఎక్కడో రాసుకుంటుంది. ఇప్పుడు తిరుపతిలో రాసుకుంది. తిరుపతిలోని ఓ రెస్టారెంట్లో ఫర్నిచరు, అద్దాలు మొత్తం ధ్వంసం చేశారు మోహన్ బాబు గారి బౌన్సర్స్. ఇది కావాలని చేశారు, అక్కడికి మనోజ్ వస్తున్నాడని అంతా ఇష్యూ చేశారు అని కొంతమంది వాదిస్తున్నారు. మనోజ్ మాత్రం దీని గురించి ఎక్కడా తగ్గేది లేదు, నా పోరాటం ఆగదు అని మాట్లాడుతున్నాడు. అసలు ఏం జరిగింది అంటే, మోహన్ బాబు గారి క్యాంపస్లో చదువుకుంటున్న ఓ నలుగురు ఐదుగురు స్టూడెంట్స్ టైంపాస్కి బయటకు వచ్చారు. బయటకు వచ్చి రెస్టారెంట్లో స్నాక్స్ తిని టీ తాగారు. బిల్లు విషయంలోనో లేదో దేని గురించో ఆ రెస్టారెంట్లో సర్వర్స్తో చిన్న మాట మాట రాసుకుంది. మాట మాట రాసుకున్నప్పుడు స్టూడెంట్స్ కొంచెం రైజ్ అయ్యారు. మరి మోహన్ బాబు గారి స్టూడెంట్స్ కదా, ఆ మాత్రం ఉంటుంది. కొంచెం మాట్లాడేసరికి బూతులు మాట్లాడారు ఆ సర్వర్సు, హోటల్ మేనేజ్మెంట్, ఆ రెస్టారెంట్ మేనేజ్మెంట్ కొంచెం బూతులు మాట్లాడి వల్గర్గా ఈ స్టూడెంట్స్ని తిట్టారు. వీళ్ళు అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోయి క్యాంపస్లో కంప్లైంట్ ఇచ్చారు. ఈ కంప్లైంట్ మోహన్ బాబు గారి దాకా వెళ్ళింది. కట్ చేస్తే బౌన్సర్లు రంగంలోకి దిగారు. తుమ్ క్యా బాత్ కర్తా, తుమ్ క్యా బాత్ కర్తా అంటూ ఒకరినొకరు మాట్లాడుకొని వాళ్ళని కొట్టి ఫర్నిచరు అవి ఇవి ధ్వంసం చేశారు. నిజానికి జరిగింది ఇది. మోహన్ బాబు గారి స్టూడెంట్స్ స్నాక్స్ తిని టీ తాగడానికి రెస్టారెంట్కి వెళ్తే అక్కడ జరిగిన గొడవ కారణంగా ఆ రెస్టారెంట్ మేనేజ్మెంటు ఈ స్టూడెంట్స్ని తిట్టారు, బూతులు తిట్టారు. మమ్మల్ని తిడతావా, మేమెవరో తెలుసా, మోహన్ బాబు గారి స్టూడెంట్స్ ఆ రేంజ్లో వీళ్ళు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. అది ఆయన వరకు వెళ్ళింది, ఇంత జరిగింది. దీన్ని మనోజ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లారు. అసలే అగ్గి మీద గుగ్గిలం లాగా ఉన్నాడు మనోజ్ బాబు, ఇంకా రెచ్చిపోయి దాన్ని పెంట పెంట చేయాలని చూస్తున్నారు. ఇది చాలా కామన్గా అన్ని చోట్ల జరిగేదే. సో ఇదనమాట. మళ్ళీ ఇష్యూ జరిగింది, దాన్ని మళ్ళీ ఏదో పెంట చేయాలని చూస్తున్నాడు మనోజ్. మనోజు మారడు. Please subscribe my channel. Thank you. మీరైతే మారండి.